అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అని అంటే మన యొక్క అలవాట్లు ఎలా ఉండాలి, లేదా ఏ లక్షణాలు ఉంటే మన జీవితంలో ఉన్నతంగా ఎదుగుతాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో తన యొక్క ఎదుగుదల అనేది తనకున్నటువంటి ఆ యాటిట్యూడ్ని బట్టి, తనకున్నటువంటి లక్షణాలను బట్టి, తన యొక్క ప్రవర్తన బట్టి ఆధారపడి ఉంటుంది అన్న దాంట్లో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఎవరైతే జీవితంలో ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో చాలా రకరకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు, లేదా మనని ఇబ్బంది పెట్టేటటువంటి వ్యక్తులు, నీ ఎదుగుదలని వారవలేక కిందకి లాగేటటువంటి వాళ్ళు, అడ్డంకులు సృష్టించే వాళ్ళు, ఇలా రకరకాలైనటువంటి మనుషులు తారసపడుతూ ఉంటారు. పరిస్థితులు కొన్ని సందర్భాల్లో అనుకూలిస్తాయి, కొన్ని సందర్భాల్లో అనుకూలించవు. దాన్నే మనం అదృష్టం, దురదృష్టం అని కూడా అంటూ ఉంటాం. అదృష్టం కలిసి రాలేదని, దురదృష్టం వెన్నంటుతుందని, అసలు ఏ పని చేసినా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి లేదని బాధపడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే ఒక మనిషి జీవితంలో ఎదగాలి అని అంటే ప్రధానంగా ఒక మూడు అంశాలను మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, దానికోసం ప్రయత్నం చేయటం, ఒక పని అనుకోవడం, ఆ పని పూర్తి చేయాలని ప్రయత్నం చేయటం, ఇవన్నీ ఎలా ఉన్నా సరే ఈ లక్ష్య సాధన ప్రక్రియలో మనకు ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి విషయాలు ఏంటంటే మనిషికి సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా అవసరం. అంటే తనని తాను నియంత్రించుకోగలగటం. అంటే దేని నుంచి నియంత్రించుకోగలగటం? వచ్చినటువంటి పరిస్థితులు, ఎదురైనటువంటి పరిస్థితులు, వచ్చినటువంటి ఇబ్బందులు, సమస్యలు ఏదైనా ఉంటే నువ్వు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నావో ఆ లక్ష్యాన్ని విడిచిపెట్టకుండా నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవటం అనేది చాలా ప్రధానమైన అంశం. కొన్ని సందర్భాల్లో అనవసరం రా బాబు, ఎందుకురా, నా వల్ల కాదు, నేను ముందుకు వెళ్ళలేను, ఇన్ని ఇబ్బందులా, ఇన్ని కష్టాలా, లేదా ఎంతమంది నన్ను రిజెక్ట్ చేస్తున్నారా, విమర్శిస్తున్నారా, నన్ను టార్గెట్ చేస్తున్నారా అనేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు అప్పుడు కూడా నువ్వు నీ మనో నిబ్బరాన్ని కోల్పోకుండా, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నీ మనసును నువ్వు నియంత్రించుకోగలగటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇక్కడే చాలామంది నియంత్రించుకోలేక తప్పటడుగులు వేయటం, తప్పించుకోవటం, విడిచిపెట్టేయటం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ ప్రధానమైనటువంటి లక్షణాన్ని, సెల్ఫ్ కంట్రోల్ అనే దాన్ని మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మరొకటి స్థితప్రజ్ఞత కలిగి ఉండటం, అంటే ఎమోషనల్గా స్టేబుల్గా ఉండటం. మన జీవితాన్ని ప్రస్తుత పరిస్థితుల్లో ఎమోషన్స్ లీడ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే రకరకాలైనటువంటి మనుషుల యొక్క వాళ్ళ యొక్క ప్రవర్తనను బట్టి లేదా పరిస్థితులను బట్టి మన యొక్క ప్రవర్తన మారిపోతూ ఉంటాయి. అంటే ఎమోషన్గా ఫీల్ అవుతూ ఉంటాం. ఖచ్చితంగా మనం మనుషులం కాబట్టి, ఉప్పు కారం తింటున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎమోషన్స్ ఉంటాయి. ఎమోషన్స్ లేకపోతే అటు ఋషి అయిపోతాడు.
ఋషి అయిపోవడం అనేది కాదు ఇక్కడ కావాల్సింది. ఎమోషన్స్ అనేది మనిషికి ఖచ్చితంగా ఉంటాయి. ఆ ఎమోషన్స్ని ఎవరైతే స్టేబుల్గా ఉంచుకోగలుగుతారో, అంటే అది మంచి అయ్యి ఉండొచ్చు, చెడు అయ్యి ఉండొచ్చు, ఎమోషన్స్ బేస్డ్గా నిర్ణయాలు తీసుకోవటం, లేదా కోపాన్ని ప్రదర్శించటం, అసూయను పెంచుకోవటం, లేదా మాటలు అనేయటం, నోరు జారటం, ఇవన్నీ కూడా ఎమోషనల్గా జరిగేటటువంటి అంశాలు ఇవి. సో ఎమోషన్స్ని కూడా ఎవరైతే స్టేబుల్గా ఉంచుకోగలుగుతారో, ఎవరైతే స్థితప్రజ్ఞులుగా ఉండగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. ఈ ఎమోషన్స్ వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, అవమానం ఎదురైనప్పుడు, విమర్శ వచ్చినప్పుడు ఎవరైతే నిలదొక్కుకోగలుగుతారో, వాటిని కూడా సమానంగా తీసుకోగలుగుతారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. కొంతమంది చిన్న విజయం వస్తే, లేదా కొంచెం 4 రూపాయలు డబ్బులు వస్తే అసలు పట్టుకోలేము వాళ్ళని, గర్వానికి పోతారు, ఎవరిని పట్టించుకునే పరిస్థితి ఉండదు. అటువంటి వాళ్ళు మళ్ళీ పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మనకి విజయం వచ్చినా, అపజయం వచ్చినా, ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, సంతోషమైనా, ఏదైనా సరే దాన్ని సమానంగా తీసుకోగలిగినటువంటి స్థితి అనేది చాలా అవసరం. అది ఉన్నవాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. అందుకే పెద్దలు అంటారు, ఎంత ఎదిగినా ఒదిగి ఉండమని చెప్తారు. కారణం ఏంటంటే అహానికి పోకూడదు, గర్వానికి పోకూడదు. పోతే ఎవరు కూడా కొంతకాలం నీ అధికారం పోయిన తర్వాత, నీ దగ్గర డబ్బులు పోయిన తర్వాత, నీ పదవి పోయిన తర్వాత, నీ పవర్ పోయిన తర్వాత ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉండదు. దానికి కూడా పెద్దలు చెప్తూ ఉంటారు, ఈవేళ ఇలా ఉన్నాడు కానీ రేపు ప్రొద్దుట ఎవరు లేవరు, కనీసం కూర్చున్న వాళ్ళు పైకి లేవరు అనేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే మనిషి ఎప్పుడు కూడా ఆశావాహ దృక్పథంతో ఉండాలి, సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉండాలి. ఎప్పుడు అవసరం అంటే అన్నీ వ్యతిరేకంగా ఉన్నప్పుడు, పరిస్థితులన్నీ మనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు, మనుషులందరూ మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, నువ్వు చేసేటటువంటి పనిలో అంత వ్యతిరేకత కనిపిస్తున్నప్పుడు, చుట్టూ నెగిటివ్గా ఉన్నప్పుడు మనం ఈ ఆశావాహ దృక్పథాన్ని మాత్రం విడిచిపెట్టకూడదు. ఈ పాజిటివ్ థింకింగ్ అనేది చాలా అవసరం. రైట్, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించి తీరుతాను, అంతిమంగా నేను విజేతగా నిలబడతాను, పర్వాలేదు, ఈ పరిస్థితులన్నింటినీ ఎదుర్కోగలిగిన శక్తి సామర్థ్యాలు నా దగ్గర ఉన్నాయి. గతంలో చాలామంది ఇటువంటి పరిస్థితుల నుంచి బయటపడి విజయాలు సాధించిన వ్యక్తులు నాకు తెలుసు, నేను కూడా సాధించగలుగుతాను అనేటువంటి ఆశావాహ దృక్పథంతో, అంటే నీకు ఒక లైఫ్ పర్పస్ ఒకటి ఉంటుంది, జీవితం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా నేను సాధించుకు తీరుతాను అనేటువంటి ఆ ధైర్యంతో, ఆ మనోనిబ్బరంతో, ఆ నమ్మకంతో కనుక మనం ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఆశావాహ దృక్పథం అనేది వస్తుంది, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, నువ్వు అనుకున్నది నువ్వు అనుకున్నట్టు సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విజేతలకి ఎవరైతే పరాజయం పొందిన వ్యక్తులకి ఉన్న వ్యత్యాసాలు కనుక మనం చూస్తే తన యొక్క ఆలోచన ధోరణి, మనిషి యొక్క ఆలోచన ధోరణి, తను తీసుకునేటువంటి నిర్ణయాలు, ఆ నిర్ణయాలు ఇలా ఉండకూడదు, ఎమోషనల్ బేస్డ్ నిర్ణయాలు ఉండకూడదు. చాలా పకడ్బందీగా ఏ నిర్ణయం తీసుకున్నా అన్ని ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం. అందుకని ఈ సెల్ఫ్ కంట్రోలు, ఈ ఎమోషనల్గా మనం బ్యాలెన్స్గా స్టేబుల్గా ఉండగలగటం, అలాగే ఆశావాహ దృక్పథం కలిగి ఉండటం. ఈ ప్రధానమైనటువంటి అంశాలను కనుక మనం దృష్టిలో పెట్టుకోగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతాం. ఇవి ఒక అలవాట్లు అయిపోవాలి. మనిషి బాగుండాలి, మనిషి అనుకున్నది సాధించాలి అని అంటే ఏది అవసరమో దాన్ని మనం అలవాటుగా చేసుకోగలగాలి. అలవాటుగా చేసుకోవాలంటే వ్యక్తిగతమైనటువంటి మనిషికి క్రమశిక్షణ చాలా అవసరం, సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా అవసరం. సో ఈ విషయాలన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకొని మనం జాగ్రత్తగా మన యొక్క గోల్ని రీచ్ అవ్వడం కోసం ఏం చేయాలో, ఎటువంటి లక్షణాలు ఉండాలో అవన్నీ కూడా అలవాటు చేసుకుంటారని నేను ఆశిస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.